హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఏప్రిల్ స్టార్టింగ్లోనే సన్ మనకి బాగా హాయ్ చెప్పేస్తుంది కదా. సో మనం ఇలాంటి juices తప్పకుండా తీసుకోవాలండి. ముందుగా టూ కోకోనట్ వాటర్ ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్నాము. అలాగే పైనాపిల్ తీసుకున్నాము. మనం కోకోనట్ వాటర్ తాగుంటాము, ఇలా అలాగే pineapple juice కూడా తాగుంటాం కదా. కానీ రెండు మిక్స్ చేసి తాగితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం టూ స్పూన్స్ షుగర్ అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకున్నామండి. దీన్ని బాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దాన్ని స్ట్రెయిన్ చేసుకొని తాగడమే. యాక్చువల్గా Pinacolado అని ఒక జ్యూస్ ఉంటుంది. యాక్చువల్గా ఈ కొబ్బరి బొండాల్లో వచ్చిన కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కానీ మేము తెప్పించిన దాంట్లో కొబ్బరి లేదు, లేతగా ఉంది. మా వారు చేసి ఇచ్చిన జ్యూస్ అండి ఇది. యాక్చువల్ నేను జస్ట్ హెల్ప్ చేశాను అంతే. చాలా బాగుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు షుగర్ ఇష్టం లేకపోతే హనీ వేసుకోవచ్చు, అలాగే పుదీనా లీవ్స్ కూడా వేసుకోండి. మేము లెమన్ యాడ్ చేసుకున్నాం, చాలా బాగుంది. తప్పకుండా పిల్లలకు కూడా నచ్చుతుంది, ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. juices అంటే ఇష్టమైన వాళ్ళకి ఇది షేర్ చేయండి, లైక్ చేయండి.